హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అండి. మనకి అందరికీ తెలుసు కదా, సాటర్డే నేను ఏడు శనివారాలు వ్రతం చేసుకుంటున్నాను అని చెప్పేసి. ఈ రోజుతో ఇంకా లాస్ట్ అనమాట. అయితే నేను ఎప్పుడు పూజ చేసినా కూడా ఫస్ట్ నేను ఇంట్లో పిల్లల పని అయిపోయిన తర్వాతే నేను ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటా అనమాట. ఎందుకనంటే మళ్ళీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ పని అవ్వకుండా నేను ఈ పనులన్నీ పెట్టుకున్నానంటే ఇంక నేను అక్కడ పూజ చేసుకుంటా ఉంటాను, పిల్లలేం గొడవ చేస్తారనమాట. మా టైం అయింది, టిఫిన్ పెట్టు, రెడీ చెయ్యి అని చెప్పేసి. కొంచెం అంటే వాళ్ళ పని కూడా ఇంపార్టెంటే కదండి. ఫస్ట్ వాళ్ళది పంపించేసాను అనుకోండి, ఇంకా నాకు వెనకమాల దిగులు ఉండదు, వెనకమాల పని అవ్వలేదు, రెడీ చేయాలి, ఈ హడావిడంతా ఉండదు. కాబట్టి ఫస్ట్ వాళ్ళ పనే చూస్తా అనమాట. అందుకని ఈరోజు ఇంట్లో మినపప్పు లేవండి, మినపప్పు అయిపోయాయి. అవేంటంటే మరబట్టించుకు రావాలి, కుదరట్లేదనమాట. ఇంకా ఈ రోజన్నా కొన్ని మినువులు ఎండబోద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి అది నేను బియ్యం బస్తా బస్తా అంటే పెద్ద కొంచెం బస్తా ఉంటుందండి, అది నేను మొయ్యలేను, మా ఆయనే తీయాలి. మా ఆయనతో పెట్టుకునే ఏ పనులు కూడా అవ్వవన్నమాట తొందరగా. నేను చేసేదనుకోండి, నా నేనే చేయగలను కాబట్టి టక్కుని చేసేసుకుంటా. కానీ నేను చేయలేని పనులు కొన్ని మా ఆయన మీద డిపెండ్ అవ్వాలి కదా, అవి మాత్రం అస్సలు పనులు అవ్వనే అవ్వండి. ఒక రోజు పట్టిద్దో, రెండు రోజులు పట్టిద్దో, మూడు రోజులు పట్టిద్దో తెలియదు అనమాట. ఇంకా ఆయన ఎప్పుడు సెట్ అయితే అప్పుడు చేస్తారనమాట. ఇంకా అందుకని చెప్పేసి అవ్వట్లేదు. నేను దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు రోజుల నుంచి మినువులు ఎండబోయాలి, సాయంత్రం మరబట్టించుకురావాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఇంకా నా వల్ల కాని పని కాబట్టి అది అవ్వట్లేదు. ఈ రోజన్నా చూడాలి మరి, ఏమన్నా ఎండబోస్తారేమో అడగాలి. ఎందుకంటే మినపప్పు లేకపోతే మనకి ఇంట్లో టిఫిన్ అవ్వదు కదండి. ప్రతిసారి బయట తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేం కదా, ఎప్పుడన్నా ఒకసారి అంటే తప్పదు ఇట్లా పనిలో ఉన్నప్పుడు అట్లా. కానీ రోజు అంటే కష్టం కదా. అందుకని చెప్పేసి అక్కడికి నేను ఏ టిఫిన్ టిఫిన్ ఉప్మానో లేదంటే చపాతీలో పూరీలో ఏదో ఒకటి చేసేస్తున్నాను. అలానే ఈ రోజు కూడా మినపప్పు లేవు కదా అని చెప్పేసి మైసూర్ బోండా అయితే వేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం ఒకసారి చేశాను, మా పిల్లలకి బాగా నచ్చింది. మినపప్పు లేవనే చేశాను ఆ రోజు కూడా. లేదంటే ఈ మైసూర్ బోండా జోలికి నేను వెళ్ళను, మైదా పిండి కదండి, అంత మంచిది కాదు హెల్త్కి అని చెప్పేసి తొందరగా నేను చేయను అనమాట. కానీ పిల్లలకి నచ్చింది. అందులోనూ నేను దాంట్లో సోడా ఉప్పు వేయలేదండి. నాకెందుకనో మైసూర్ బోండా అనగానే చక్కగా మనకి సాఫ్ట్గా రౌండ్గా ఉంటాయి కదా, కానీ ఇవి అట్లా రాలేదు. మనకి బోండాలు ఉంటాయి కదా మామూలుగా, ఈ పునుగులు ఉంటాయి కదా, అలానే వచ్చాయి. సోడా ఉప్పు వేస్తే కొంచెం పొంగుతాయేమో తెలియదు కానీ మా ఆయన సోడా ఉప్పు వేసినా ఊరుకోడు అనమాట. నాకేం మైదా ఇష్టం ఉండదు, మా ఆయనకేం సోడా ఉప్పు ఇష్టం ఉండదు. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి ఇట్లా పప్పు లేనప్పుడు తప్పదనమాట. ఇంకా అందుకని చెప్పేసి పొద్దున పొద్దున్నే నేను ఫస్ట్ అయితే మనకి నానాలి కదా పిండి, కొంచెం పెరుగు, మైదా పిండి, తర్వాత కొంచెం ఉప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, చిన్నులపాయలు మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేశానండి. ఇంకా నేను స్నానం చేసి వచ్చిన తర్వాత ప్రసాదాలు ఎలాగో చేయాలి కదా దేవుడి కోసం అని చెప్పేసి నైవేద్యాలు అవి చేస్తూ ఉంటాం కాబట్టి ఒక పక్కన టిఫిన్ కూడా వేసేసాను అనుకోండి, పిల్లలు తింటూ ఉంటారని చెప్పేసి ఒక పక్కన ప్రసాదాలు, ఇంకొక పక్కన టిఫిన్ అయితే రెడీ చేస్తున్నా. నా పనిలో నేనుంటే చైత్ర ఏడుపు మొదలుపెట్టింది, ఎందుకో చూడండి. నువ్వు కనపడుతున్నావా లేదా? నేను నువ్వు కనపడుతున్నావా? మా వాళ్ళకి ఇద్దరికి బుక్స్ కావాలంటే డబ్బులు ఇచ్చి పంపించాడు మా ఆయన. పంపిస్తే చిద్వి ఏమో పెద్దది తీసుకొని వచ్చాడు వీడి కోసం అంట, దీనికోసమే చిన్నది తీసుకొని వచ్చాడు.
మరి మరి డబ్బులు
వీళ్ళిద్దరూ అసలు నా తలకాయ తింటున్నారు, చిన్న బుక్ అని పెద్ద బుక్ అని. నాకు ఇదే కావాలని ఇది ఇది చైత్రకు సరిపోతుంది, ఫస్ట్ క్లాసే కదా అని వాడు నా తలకాయ తింటున్నారు.
అది కాదు, ఇంకో ఇదేమో థర్టీ ఫైవ్, అదేమో ఫిఫ్టీన్. నాకు నా థర్డ్ క్లాస్ ఎన్నెన్ని బుక్స్ కావాలి నాకు, అందుకనే ఇది తీసుకున్నా. చైత్ర ఫస్ట్ క్లాస్, అసలు ఈ బుక్కే ఎక్కువ చైత్రకి.
దీని ముఖానికి ఇదే ఎక్కువ అంటావా?
అది బుక్ మా చైత్ర మొహం అంత లేదు.
చైత్ర ఇప్పుడు వాడుకో ఆయిల్, అక్కడ పక్కన ఆయిల్ ఉంది.
ఇదిగో
మరి రేపు తీసుకొని వస్తావా ఇలాంటిది చెల్లికి? ఇది వాడుకోమని చెప్దాం.
మమ్మీ, మరి ఇప్పుడు అంకులు అంకుల్ మళ్ళీ తీసుకొని నలిగిపోయినాయి కదా అంకుల్.
నలిపేసిందా? ఇంకా తీసుకోరంట.
మళ్ళీ నేను మళ్ళీ చిన్న నోట్స్ నేనే తెచ్చుకుందామని అనుకుంటే నా కూడా నలిపేసింది చైత్ర.
సరే వెళ్ళండి పోండి, డాడీకి చెప్పండి ఏమంటాడు. హాయ్ బా బాయ్ చెప్పు.
అయితే రెండు నోట్సులు నేనే తీసుకుంటా.
అమ్మాయి ఆయిల్ అమ్మాయి మీద పడింది. టిఫిన్ చేయాలా వద్దా మీరు? నీకు నీకు ఒక బోండా ఎక్కువ ఇస్తా అన్నయ్య కంటే, సరేనా? అన్నయ్యకి అన్నయ్యకి టూ ఇస్తా, నీకు త్రీ ఇస్తా, ఓకేనా? పో వెళ్ళిపో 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 పో పో పో, నాకు పనుంది, వెళ్ళు వెళ్ళిపో, నేను తెచ్చిస్తా రేపు సాయంత్రం. ఏందో పడింది.
ఒకసారి ఒకసారి నీ బుక్ చూడు.
అది విషయం. పొద్దున పొద్దున్నే గొడవ అనమాట ఇద్దరికి. చిద్వి నన్ను నిన్నటి నుంచి అడుగుతున్నాడు, అమ్మ నాకు బుక్ కావాలమ్మా అయిపోయింది అని అంటే, రేపు పొద్దున్నే తెచ్చుకుందులేరా, మనకి ఎలాగో పక్కనే ఉంటుంది కదా షాపు, డాడీ దగ్గర మనీ తీసుకొని తెచ్చుకుందులే అని చెప్పా. వాడు పొద్దున్నే గుర్తుపెట్టుకొని నన్ను మళ్ళీ అడిగాడు, వెళ్ళి డాడీని అడుగు పోరా అని చెప్పేసి. నేను పనిలో ఉన్నాను, పొద్దున్నే చాలా హడావిడిగా ఉందండి, పనిలో ఉండి పంపించేసా ఆయన దగ్గరికి. ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారంట. అయితే వెళ్తున్నాడు వాడు బుక్ తెచ్చుకోవడానికి. చైత్ర ముందు నుంచి చెప్పకుండా లాస్ట్ మినిట్లో వాడు వెళ్ళే టైంకి చెప్పింది, అన్నయ్య నాకు కూడా ఒక బుక్ తీసుకురా అని చెప్పేసి. వాడు స్కూల్కి టైం అవుతుందన్న హడావిడి, లేదంటే కొత్త బుక్ వస్తుందన్న హ్యాపీనెస్ ఏమో తెలియదు కానీ ఆ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని వెళ్ళిపోయాడు. వాడికి ఏ బుక్ కావాలో ఆ బుక్ తెచ్చుకున్నాడు, థర్టీ ఫైవ్ రూపీస్ అంట.
ఇంకా ఫిఫ్టీన్ రూపీసే ఉంది. వాళ్ళ చెల్లి కూడా బుక్ తీసుకొని రమ్మంది. అందుకని చెప్పేసి ఆ షాప్ వాళ్ళని అడిగారంట, ఫిఫ్టీన్ రూపీస్ బుక్ ఏదన్నా ఉంటే ఇవ్వండి అని అంటే, అంటే సింగిల్ రూల్ అని డబల్ రూల్ అని ఉంటాయి కదా, ఆ మోడల్లోనే ఈ ఫిఫ్టీన్ రూపీస్కి వచ్చే బుక్ ఇవ్వండి అని అంటే అట్లానే వాళ్ళు కూడా ఇచ్చారంట. ఒకటేమో చిన్న బుక్ వచ్చింది, ఒకటేమో పెద్ద బుక్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా చైత్ర మొదలుపెట్టింది సంగీతం. అన్న ఏం పెద్దది తెచ్చుకున్నాడు, నాకేం చిన్నది ఇచ్చాడు, నాకు ఇది సరిపోదు, నాకు కూడా పెద్దది కావాలి అని గొడవ. నా పనిలో నేనుంటే వీళ్ళిద్దరూ అసలు భలే సతాయిస్తారండి. చిన్నపిల్లలు కదా, ఇంక అట్లానే ఉంటా ఉంటుంది. నేను మధ్య మధ్యలో పిలిచి అట్లా కాదు ఇట్లా అని చెప్తుంటాను, కానీ ఒక్కొక్కసారి వింటారు, ఒక్కొక్కసారి వినరు అనమాట. అందుకని ఏదో ఒకటి మాయ చేసి పంపించేస్తూ ఉంటాను. చైత్ర మాత్రం ఈరోజు కొంచెం ఎందుకనో మొండిగా ఉంది. పక్క పక్కనే కనిపిస్తున్నాయి కదా చిన్నది పెద్దది అని చెప్పేసి, అందుకని లేదు నాకు కూడా పెద్దదే కావాలనంటే సరే నువ్వు రేపు తెచ్చుకుందిలే, స్కూల్కి టైం అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ టిఫిన్ చేయండి అని లోపలికి పంపించేసా. ఇంకా అలా గొడవ అయితే కొంచెం చిన్న చిన్నగా సెట్ అయిందనమాట. ఏడుపు కూడా ఆపేసింది. ఈ లోపు బోండాలు కూడా రెడీ అయిపోయినాయి, చట్నీ కూడా వేసేసానండి. వాళ్ళిద్దరికి ఇచ్చానంటే వాళ్ళు తింటా ఉంటారని చెప్పేసి, వాళ్ళు ఈ రోజు నాకు కూడా లేట్ అయిందండి కొంచెం, అందుకని ఫాస్ట్గా తినండిరా అని చెప్పేసి పంపించేశాను. స్వామి ప్రసాదాలు కూడా చేస్తున్నానని చెప్పాను కదా, పక్కన స్టవ్ మీద రైస్ పెట్టేశానండి, పులిహోర దద్దోజనం చేద్దాము అని చెప్పేసి. ఒక పక్కనేమో వడపప్పు నానబెట్టేశాను, అంటే ఒకసారి కడిగేసి నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ప్రసాదాలంటే నేను అంత ఎక్కువ అయితే ఏమీ చెయ్యట్లేదండి, కొంచెం వడపప్పు కలిపాను కదా, పానకం చేస్తాను, పులిహోర దద్దోజనం, ఇంకంతే. ఇంకంతకు మించి అయితే ఏమీ చెయ్యట్లేదు. నేను అంతవరకే చేయగలను అని అంతవరకే చేస్తున్నాను అనమాట. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ బ్లాగ్సే, డైలీ రొటీన్ బ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు పెట్టే కామెంట్స్ కానీ నాకు చాలా మోటివేషన్ ఇస్తాయి అనమాట. అంటే కామెంట్స్ చదివినప్పుడు, ఎందుకంటే మనకి సాధ్యమైనంత వరకు నైంటీ పర్సెంట్ పాజిటివ్ కామెంట్సే వస్తాయండి. నెగిటివ్ కామెంట్స్ అయితే ఇప్పటి వరకు వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు అనమాట. చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. కానీ నోటిఫికేషన్ గురించి నేను మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, ఎవరికైతే నోటిఫికేషన్ రావట్లేదో వాళ్ళు నిజంగా వీడియోస్ బాగున్నాయి చూడాలనుకుంటున్నారు, ఇంట్రెస్ట్గా ఉన్నాయి, ఫ్యామిలీ బాండింగ్ బాగుంది, పిల్లలు పనులు అంటే ఏదో ఒక పాయింట్ నచ్చింది కదా. ఇప్పుడు ఛానల్ చూస్తున్నాము అని అంటే ఒక పాయింట్ నచ్చే కదా మనం ఛానల్ ఛానల్లో వీడియోస్ అవన్నీ కూడా చూస్తూ ఉంటాము. నోటిఫికేషన్ రాలేదు అంటే మీకు కొంచెం టైం ఉంటే మీరు సెర్చ్ బార్లో that is mahalakshmi అని మీరు టైప్ చేశారంటే మన ఛానల్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మీరు చూసేసి ఉన్నారు కాబట్టి ఇంకా మీకు ఈజీ అయ్యిద్ది అనమాట. మీరు అంత వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు, ఛానల్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతారు మీరు క్లిక్ చేయగానే. అయితే వెళ్ళి ఒక ఫోర్ ఫైవ్ డేస్ మీరు కష్టం అనుకోకుండా ఛానల్లోకి వెళ్ళి అదే సెర్చ్ చేసి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. నెక్స్ట్ డే నుంచి మీరు ఏవైతే చూస్తున్నారో మీకు యూట్యూబ్ కూడా అవే రికమెండ్ చేస్తుంది అనమాట. నా ఛానల్ అనే కాదండి, ఎవరి ఛానల్ అయినా ఏ వీడియోస్ అయినా సరే మీరు రెగ్యులర్గా ఏవైతే చూస్తారో యూట్యూబ్ మీకు అవే రికమెండ్ చేస్తుంది. మీరు అలవాటు అవి చూస్తున్నారనుకోండి, నెక్స్ట్ డే నుంచి మీకు ఇబ్బంది ఉండదనమాట. మళ్ళీ సెర్చ్లోకి వెళ్ళాలి, వెతుక్కోవాలి ఎంత ఉండదు. మీరు డైరెక్ట్గా మన వీడియోస్ అయితే యూట్యూబ్ రికమెండ్ చేసేది చూడొచ్చు. కొంచెం అలవాటు చేయండి, అలవాటు పడండి, అప్పుడు మీకు ఈజీగా నోటిఫికేషన్ రాకపోయినా సరే యూట్యూబ్ అనేది మీకు రికమెండ్ చేస్తుంది. అదే సజెస్టెడ్ వీడియోస్లో కానీ అట్లా యూట్యూబ్ ఆన్ చేయంగానే నా వీడియోస్ అనేవి మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే నోటిఫికేషన్ రావట్లేదు అని అంటున్నారు కదా, దాని గురించి చెప్తున్నా. మీరు అలవాటు చేసుకోండి కొంచెం వీడియోస్ చూడడం. తర్వాత ఇక్కడ ప్రసాదాలు చేయడం అయిపోయింది. పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేశాను. ఈరోజు మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారనమాట. నేను ఏడు శనివారాలు చేసుకుంటే ఆరు శనివారాల్లో మా ఆయన అస్సలు లేరు, నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. ఇప్పుడు మాత్రం ఈరోజు మా ఆయన కూడా ఉన్నారనమాట. అయితే ఇంకా ఇద్దరము కూర్చొని పూజ చేశాము. లాస్ట్లో వచ్చారులేండి ఆయన, అంటే వీడియోస్ తీస్తున్నాడు. ప్రతిసారి నేను నేను ఒక్కదాన్నే ట్రైపోడ్ పెట్టుకొని, అంటే మైండ్లో పూజ చేసేటప్పుడు దేవుడికే చేస్తున్నాం కాబట్టి దేవుడి మీదే ధ్యాస ఉంటుంది. కానీ ఇట్లా వీడియోస్ తీసేటప్పుడు ఏంటంటే ఆ ఫ్రేమ్ మంచిగా ఉందో లేదో, అసలు రికార్డ్ అవుతుందో లేదో అనే కొంచెం మైండ్లో నడుస్తూ ఉంటుంది అనమాట. కొంచెం ఆ హడావిడిలో ఒక్కొక్కటి మర్చిపోతూ ఉంటాం. నాకు చెప్తూ ఉంటారు కింద తమలపాకులు అవి పెట్టండి అని చెప్పేసి.
పిండి దీపం.
పువ్వు వచ్చిందో.
మా ఆయన చూడండి కొబ్బరికాయలో పువ్వు వచ్చిందంట, అందుకని పువ్వు వచ్చింది వచ్చి అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మేము చాలా చిన్న అంటే చాలా ఏమంటారు చిన్న చిన్న వాటికి నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అండి. అల్ప సంతోషం అనమాట మేము. పువ్వు వచ్చింది అని అంటే మనకు ఒక చిన్న పాజిటివ్ సైన్ అనమాట. ఎక్కువ ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి అనేది చిన్న ఒక సైన్ లాగా దేవుడి దగ్గర నుంచి. అంటే మనం ప్రజెంట్ ఏ ఆలోచనలో ఉన్నామో దానికి సంబంధించి మనకి కొంచెం దేవుడి దగ్గర నుంచి ఏదో ఆన్సర్ వచ్చినట్టు మనం అనేసుకుంటాము. ఇంకట్లా పూజ అయితే ప్రశాంతంగా అయిపోయిందండి. శనివారాలు ఈ రోజుతో కంప్లీట్ అయిపోయాయి. ఒక వారం చూసుకొని తిరుపతి కూడా వెళ్ళేసి వస్తే మనకి ఈ వ్రతం అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట. తర్వాత ఇందాక తమలపాకుల గురించి చెప్తున్నాను కదండి, పిండి దీపాల కింద తమలపాకులు పెట్టండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అన్నీ తెలుసు అంటే అన్నీ తెలుసు అని కాదు, కొన్ని కొన్ని ఏంటంటే మనం ఈ వీడియోలు తీసుకుంటా చేసుకుంటున్నాము అంటే కొంచెం హడావిడి ఉంటుందండి, మర్చిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయితే ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నాను అనమాట. మామూలుగా పిల్లలకి పుట్టిన తర్వాత వెంటనే వ్యాక్సిన్ చేస్తారు కదా, అంటే పుట్టిన తర్వాత తర్వాత వన్ మంత్ లోపల ఫార్టీ డేస్కి త్రీ మంత్స్కి అట్లా మనకి వ్యాక్సిన్స్ ఉంటాయి కదా. అట్లా చైత్రాకి ఏంటంటే ఫిఫ్త్ ఇయర్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ ఇయర్ వస్తుంది అనుకున్నప్పుడు కూడా వ్యాక్సిన్ వేయించాలన్నమాట. అంటే చైత్రాకనే కాదు, పిల్లలు ఎవరికైనా సరే ఫిఫ్త్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిక్స్త్ ఇయర్ వస్తుంది అనుకున్నప్పుడు వచ్చిన తర్వాత ఒక త్రీ మంత్స్ గ్యాప్లో అట్లాగా వ్యాక్సిన్ అయితే వేయించాలన్నమాట. అయితే ఈరోజు చైత్రాకి వ్యాక్సిన్ వేయించాలి. మేమేమనుకున్నామంటే ఊళ్ళో అంగన్వాడీ ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి వేయిద్దాము అని చెప్పేసి అనుకున్నాము. కానీ రీసెంట్గా మాకేం తెలిసిందంటే అట్లా అంగన్వాడీకి ఉంటాయి కదా హాస్పిటల్స్, అక్కడికైతే ఏమీ వెళ్ళవసరం లేదు, స్కూల్లోనే పిల్లలకి వేస్తున్నారంట వ్యాక్సిన్ అని చెప్పేసి తెలిసింది. దానికోసం కనుక్కుంటే ఈరోజు సాటర్డే కదా, ఈరోజు వేస్తాము అని చెప్పేసి చెప్పారు. ఆఫ్టర్నూన్ అలా రండి అని చెప్పి చెప్పారనమాట. దానికోసం ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నా, చైత్రాకి వ్యాక్సిన్ వేసుకొని తీసుకురావాలి తీసుకురావాలని అనుకుంటున్నాను. మరి ఏం పర్లేదులే ఉంచండి అని అంటే ఉంచుతాను. కొంతమందికి ఏంటంటే వ్యాక్సిన్ వేసిన తర్వాత ఫీవర్ వచ్చేస్తుంది అనమాట పిల్లలకి, చెప్పలేము. అంటే అందరికీ వస్తుందని కాదు, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. మరి జ్వరం వస్తుందో రాదో తెలియదు అనమాట. నేను తీసుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నా, టీచర్స్ చెప్పేదాన్ని బట్టి ఏం పర్లేదండి బాగానే ఉన్నారు పిల్లలు అని అంటే ఉంచేస్తాను. లేదులేండి వ్యాక్సిన్ వేయించాం కదా తీసుకెళ్ళండి అంటే తీసుకొని వస్తాను అనమాట. ఇప్పుడు ఆమె ఎలా రియాక్ట్ అయిద్దో ఏమో ఇంజక్షన్కి అని చెప్పేసి భయం వేస్తుంది. ఆమె అసలు ఇంజక్షన్స్ ఇవన్నీ అంటే ఇక్కడ చేస్తుంటే అక్కడ పరిగెడుతుంది అనమాట. అంటే పిల్లలు ఎవరైనా అంతే కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం దగ్గరుండి వ్యాక్సిన్ వేసుకొని వద్దాము అని ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను. స్కూల్కి వెళ్తున్నాను అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ కుదిరితే వ్లాగ్ తీయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడతాను. బాయ్.
ఇంకా అలా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. వచ్చి చైత్రాకి ఇంజెక్షన్ చేయిద్దాము అని చెప్పేసి నుంచొని ఉన్న చాలామంది ఉన్నారండి. చిన్నపిల్లలు ఇంక ఫస్ట్ క్లాస్ పిల్లలందరికీ అంటే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ ఇయర్ వచ్చినప్పుడు వచ్చిన పిల్లలందరికీ ఏంటంటే ఈ రోజు వేసేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి లెవెన్త్ ఇయర్లోకి ఎవరైతే ఎంటర్ అవుతారో వాళ్ళు కూడా వేస్తున్నారనమాట. కానీ చిద్వికి ఇంకా నైన్ ఇయర్సే కాబట్టి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి నైన్త్ రన్ అవుతుంది. వాడికైతే ఇంక ఇయర్ అయితే వ్యాక్సిన్ అయితే ఏం అవసరం లేదనమాట. చైత్ర వరకు వేయించాలి. ఏడ్చిద్దేమో అని చెప్పేసి నేను మాటల్లో పెట్టేశాను అనమాట. అక్కడ పక్కన పువ్వులు ఉన్నాయి కదా, అవి ఇవి కోసుకొని వస్తూ ఉంటుంది ఇంటికి. అంటే శివలింగం పూలు అంటారు కదా, వాటిని చూపించటం, మాటల్లో పెట్టడం, నొప్పి ఏమీ ఉండదు, చీమ కుట్టినట్టు ఉండ ఉండిద్ది అంతే అని ఏవో ఒక మాటల్లో పెట్టేశాను. చాలా ఫాస్ట్గా చేసేసారనమాట ఇంజక్షన్ కూడా. ఆవిడ కూడా అంటున్నారు, అమ్మాయి ఏడవలేదు, చాలా మంచి అమ్మాయి అని చెప్పేసి అంటున్నారనమాట. పిల్లల్ని ఏంటంటే మనం డైవర్ట్ చేసేయాలన్నమాట. ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు డైవర్ట్ చేసేసి అలా కాదు ఇలా ఏముండదు అని ఏదో ఒకటి మాటలు చెప్తూ ఉంటే మన మాటల్లో వాళ్ళు అది మర్చిపోతారు. ఇంకా అట్లా చైత్రాకి ఇంజక్షన్ అయితే చేయించుకొని టీచర్ని అడిగామన్నమాట, తీసుకెళ్ళమంటారా అంటే పాప ఇష్టం అండి, ఉంటాను అంటే ఉంచండి, లేదంటే తీసుకొని వెళ్ళండి అని చెప్పి చెప్పారు. ఇంకా స్కూ అడిగాను చైత్రని, ఏం చైత్ర వెళ్దామా అని అంటే రెక్కలు కట్టుకుంటా వచ్చేసిద్ది, ఎందుకుండిద్ది చెప్పండి వచ్చేస్తాను మా అని చెప్పేసి ఇద్దరము అయితే ఇంటికి వచ్చేసాం అనమాట. చైత్రాన్ని తీసుకొని వచ్చేసాను. చిద్వి మాత్రం ఇంకా ట్యూషన్కి ఏంటంటే ట్యూషన్కి ఉండను నేను వచ్చేస్తాను మా ఇంటికి అని చెప్పేసి అన్నాడు. కానీ ఇంకా నేనే వద్దులే నువ్వేం చేస్తావు ఇంటికి వచ్చి అని చెప్పేసి చిద్విని అక్కడే వదిలిపెట్టేసి చైత్రాని ఒక్కదాన్ని తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఎవరైనా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ ఇయర్లోకి ఎంటర్ అయిన పిల్లలు ఎవరైనా ఉంటే వ్యాక్సిన్ వేయించకుండా ఉంటే ఒకసారి చెక్ చేసుకుని వ్యాక్సిన్ అయితే వేయించండి. మనకి ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. పిల్లలకి ముందు ముందు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలి అంటే ఇలాంటి వ్యాక్సిన్స్ మనం అసలు స్కిప్ చేయకూడదు. అంటే మనకి ఫస్ట్ పుట్టినప్పటి నుంచి కూడా మనకి ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క వ్యాక్సిన్ అనేది వేస్తూ ఉంటారు. మళ్ళీ ఇంకా నెక్స్ట్ నాకు చిద్వి వచ్చిన తర్వాత ఇంక ఈ మధ్యలో అయితే ఇంకొక టూ ఇయర్స్ వరకు అయితే ఏమీ వ్యాక్సిన్ పని లేదు. నేను చూసుకుంటా అండి, వ్యాక్సిన్స్ అయితే అస్సలు స్కిప్ చేయను. ఇంకా అట్లా వచ్చేసాం అనమాట చైత్రాన్ని తీసుకొని. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఇంకొక విషయం అండి, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట, ఇలా ఉన్నాయా వీడియోస్, ఇంకేమైనా చేంజెస్ చేసుకోవాలా అని నేను కూడా ఆలోచించుకుంటూ ఉంటాను. చైత్ర చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. అలా ఇంటికైతే వచ్చేసాము.